Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ను 3000 నుంచి 4000కు పెంచడం జరిగిందని, అలాగే ఏప్రిల్, మే, జూన్ నెలలు సంబంధించి పెన్షన్ రూపాయలు 1000 రూపాయలు కలిపి 3 నెలలకు 3000, మొత్తం 7000ను జూలై 1, 2024న ఉదయం 6 గంటల నుంచి పెన్షనర్లకు పెన్షన్ అందజేయడం జరుగుతుందని కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పాలకుర్తి తిక్కారెడ్డి గారు తెలియజేసినారు.
ఒక గొప్ప నాయకుడు, నాలుగోసారి ముఖ్యమంత్రి, ఆయన పోయి స్వయాన పెన్షన్లు ఇస్తా ఉన్నాడు. మేము కర్నూలు జిల్లా తెలుగుదేశం నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, కార్యకర్తలు, లీడర్లకు నేను తెలియజేసేది ఏమంటే, జిల్లా అధ్యక్షుడిగా మనము హంగు ఆర్భాటం లేకుండా పెన్షన్ ఇంటికి పోయి పెన్షన్ ఇవ్వాలి. ఎవరిని కూడా ఆటికి రండి ఇంటికి రండి అని పిలిచొద్దండి. కాబట్టి రేపు ఉదయం 6 గంటలకే ఈ కార్యక్రమం స్టార్ట్ కావాలి. అధికార యంత్రాంగాన్ని తీసుకొని పోయి పెన్షన్లు సక్రమంగా అందేటట్టు చూడాలి. ఈ పెన్షన్లు కూడా ఆడిన మాట ప్రకారం ఏప్రిల్, మే, జూన్ అంటే మనం పెంచిన 3000 నుంచి 4000 రూపాయలు అంటే ఆ 3 నెలల 3000, ఇది ఒకటి 4000 కలిసి 7000 రూపాయలు ఇవ్వాలి. ఈ కార్యక్రమంలో, ఈ మంచి కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ బూత్ కమిటీ దగ్గర మొదలుకొని గ్రామ నాయకుడు మొదలుకొని ప్రతి ఒక్క కార్యకర్త, లీడర్ అందరం మమేకమై మేము ఇచ్చిన మ్యానుఫ్యాక్చర్ ప్రకారం ఇది పంచుతున్నామని చెప్పండి. ఇది మన పార్టీ ఆదేశం. అందరూ కూడా అందరినీ కలిసి వెళ్ళి ఇది పండుగ వాతావరణంలో ప్రతి గ్రామంలో కూడా చేయాల్సిందిగా నా విజ్ఞప్తి, నా మనవి.